పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలకి కాంగ్రెస్ అధిష్టానము షాక్ ఇవ్వనుందా అంటే అవుననే సమాధానం బలంగా వినపడతా ఉంది. తెలంగాణలో మున్సిపల్ ఎన్నికలకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది, నామినేషన్ కూడా ఇవ్వడం అయితే జరిగింది. నామినేషన్ తర్వాత ఈ రోజు కూడా విత్డ్రా, ఈ రోజు మధ్యాహ్నం మూడు గంటల వరకు అయితే విత్డ్రా గడువు కూడా ముగియనున్న పరిస్థితి కనబడతా ఉంది. ఈ నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీలో రెబల్ క్యాండిడేట్లు చాలా మంది ఉన్న నేపథ్యం అయితే కనబడతా ఉంది. ముఖ్యంగా పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలు ఏవైతే ఉన్నారో అక్కడ స్థానాల కాడ సీనియర్ గా అంటే అక్కడ నుండి అనేక రోజుల నుండి అనేక సంవత్సరాల నుండి Congress Party యొక్క సిద్ధాంతాలను నమ్ముకొని Congress Party యొక్క కట్టుబాట్లను నమ్ముకొని ఉన్న నేతలు ఎవరైతే ఉంటారో వాళ్ళని కాదని పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేకి కొంత పెత్తనం ఇస్తా ఉన్నారు అన్నట్టుగా సీనియర్ నేతలు అయితే హైకమాండ్కి అయితే కంప్లైంట్ చేస్తున్న పరిస్థితి కనబడతా ఉంది. ముఖ్యంగా గద్వాల్ కావచ్చు, మరి ఇటు స్టేషన్ ఘన్పూర్ కావచ్చు, ఏవైతే ఈ నియోజకవర్గాలు ఏవైతే ఉన్నాయో అక్కడ సంబంధించిన వాళ్ళైతే సీనియర్ గా ఉన్న అటు సిర్పూర్ ఇందిరా కావచ్చు, ఇటు సరిత గారు కావచ్చు, వీళ్ళైతే కంప్లైంట్ చేస్తున్న పరిస్థితి అయితే కనబడతా ఉంది. ఈ నేపథ్యంలో అక్కడ వాళ్ళ పెత్తనం ఎక్కువైపోతా ఉంది. ఇక్కడ కడియం శ్రీహరి గారి పెత్తనం ఎక్కువైపోతుంది. అక్కడ చూస్తే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి పెత్తనం అయిపోతా ఉంది. ఇట్లా పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేల యొక్క పెత్తనం మా పైన ఎక్కువ చూపిస్తా ఉన్నారు అన్నట్టు కూడా చెప్తున్న పరిస్థితి కనబడతా ఉంది. ఇక జగిత్యాల సంబంధించిన ఆ నియోజకవర్గం సంబంధించిన విషయం కూడా మనం చూస్తూనే ఉన్నాము. అక్కడ నుండి కూడా సీనియర్ నేతలు కాదని అక్కడ కొత్తగా పార్టీ మారిన వ్యక్తులకే పెత్తనం ఇస్తా ఉన్నారు. Congress Party ఉన్న నేతలు కూడా వాళ్ళకే సపోర్ట్ చేస్తా ఉన్నారు. సీనియర్ నేత మీ మీ ఎటు పోవాలి అన్నట్టుగా అక్కడున్న నేతలు కూడా వాపోతున్న పరిస్థితి కనబడతా ఉంది. ఈ విషయంలో కొంత సీరియస్ తీసుకుంది కాంగ్రెస్ అధిష్టానం అని కూడా చెప్పుకోవచ్చు. ఎవరైతే పార్టీ మారిన ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కాదని సీనియర్ నేతలకి అక్కడ ఖచ్చితంగా వాళ్ళకి సంబంధించిన వాళ్ళకి అక్కడ టికెట్లు ఇవ్వాలి, బీఫామ్లు ఇవ్వాలి, వాళ్ళతోనే గెలిపించుకోవాలి. పార్టీ మారినంత మాత్రాన వాళ్ళు మన పార్టీలో ఉన్నంత మాత్రాన వాళ్ళకి కాదు, అక్కడ ఖచ్చితంగా ప్రజల ఆదరణ ఎవరు గెలుపు పొందుతారో వాళ్ళకి మాత్రమే టికెట్ ఇవ్వాలి. ఇక్కడ పార్టీ మారిన ఎమ్మెల్యేలకు సంబంధించిన అను అనుచరులకే టికెట్లు కావాలి అన్నట్టుగా వీళ్ళు పైరోల్ చేస్తున్న నేపథ్యం కనబడతా ఉంది. లేదు లేదు అక్కడ మేము సీనియారిటీగా ఉన్నాము, అనేక విధాలుగా మేము కట్టుబాట్లకి Congress Party అధికారంలో లేకపోయినా కానీ అధికారంలో తేవడానికి మా వంతు కృషి చేశాము అన్నట్టుగా ఇటు వాళ్ళు చెప్తున్న పరిస్థితి కనబడతా ఉంది. ఎవరైతే ఓడిపోయినప్పటికీ కూడా అంటే Congress Party ఇప్పుడు పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలు అక్కడ BRS అభ్యర్థులకు వేశారు. అక్కడ Congress Party అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఓటమి చవి చూసిన వాళ్ళు ఎక్కువ ఉన్నారు. కానీ పార్టీని నమ్ముకొని అనేక సంవత్సరాల పాటు ఆ పార్టీ సిద్ధాంతాలు నమ్ముకొని ఉన్న వ్యక్తులే ఉన్నారు కాబట్టి వాళ్ళకి అన్యాయం చేయొద్దన్నట్టు కూడా Congress Party అధిష్టానం చెప్తున్న పరిస్థితి కనబడతా ఉంది. దీనిపైన కూడా CM Revanth Reddy మంత్రులతోని సమీక్ష ఏర్పాటు చేసి ఒక ఆలోచన ఉన్నట్టు కూడా తెలుస్తా ఉంది. మంత్రివర్గం కూడా ఒకసారి ఆలోచించుకునే నేపథ్యం మీద కనబడతా ఉంది. మున్సిపల్ ఎన్నికల్లో ఇప్పటికే CM Revanth Reddy గెలిచే అభ్యర్థులకే టికెట్ ఇవ్వాలి, వాళ్ళందరికీ కూడా ఆచితూచి ఇవ్వాలి. ఖచ్చితంగా ఏదైతే సర్పంచ్ ఎన్నికలలో ఏ విధంగా అయితే గెలిచామో అక్కడ పార్టీ సింబల్స్ లేకపోయినా కానీ కాంగ్రెస్ పార్టీకి ఏదైతే చాలా విజయం వచ్చే విధంగా అంటే దాదాపుగా అరవై శాతం పైనే మరి Congress Party అభ్యర్థులు అయితే గెలవడం అయితే జరిగింది. అలాంటి రిజల్ట్ ఇప్పుడు అత్యధికంగా పార్టీ సింబల్స్ తోని మరి ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా యాభై నుండి అరవై శాతం పైనే మరి గెలవాలి, అత్యధికంగా గెలవాలి అన్నట్టుగా ఇటు Congress Party అయితే వ్యూహాలు రచిస్తా ఉంది. గెలిచే అభ్యర్థులకే టికెట్లు ఇచ్చే విధంగా మరి చర్యలు తీసుకోండి అన్నట్టుగా అధిష్టానం చెప్పినట్టు కూడా కనబడుతుంది. దీనిపైన కూడా మీనాక్షి నటరాజను మరియు మహేష్ కుమార్ గౌడ్ వీళ్ళంతా సమావేశమై యూత్ కాంగ్రెస్ తోని సమావేశమవుతున్న పరిస్థితి కనబడతా ఉంది. ఎందుకంటే ఇప్పుడు ప్రధానంగా ఓట్ బ్యాంకింగ్ కూడా యూత్ పైన ఎక్కువ ఉంది. యూత్ ఎక్కువ ఓట్లు వేస్తేనే మరి గెలిచే అవకాశాలు ఉన్నాయి కాబట్టి యువకులు రాజకీయంగా మరి ముందుకొస్తున్న నేపథ్యం కనబడతా ఉంది. ఓట్ బ్యాంకింగ్ కూడా అంటే నిరుద్యోగులు కావచ్చు, లేకుంటే ఇప్పుడున్న యువత కావచ్చు, వాళ్ళే ప్రధానంగా అవుతున్న నేపథ్యంలో మరి యువతను ఎక్కువ ఆకర్షించుకునే విధంగా Congress Party అయితే వ్యూహాలు రచిస్తున్న పరిస్థితి కనబడతా ఉంది. యూత్ కాంగ్రెస్ ఎవరైతే డిస్ట్రిక్ట్ వాళ్ళుగా ప్రెసిడెంట్లు అయితే ఉన్నారో వాళ్ళందరినీ కూడా గాంధీ భవన్కి పిలిచి ఖచ్చితంగా వచ్చే మున్సిపల్ ఎన్నికలలో ఎక్కడైతే ఎన్నికలు లేని ప్రదేశాల్లో అక్కడున్న క్యాడర్ని కూడా ఇక్కడ ఎన్నికలు ఉన్న ప్రదేశాల్లో ప్రచారం కోసం వాడుకోవాలి అన్నట్టుగా Congress Party చూస్తున్న పరిస్థితి కనబడతా ఉంది. ఈ నేపథ్యంలో కొంత ఎన్నికల హడావుడి నడుస్తా ఉంటే పార్టీ మారిన ఎమ్మెల్యేలు కొంత అసంతృప్తి అయితే వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనబడతా ఉంది. అటు BRS పార్టీలో లేకుండా ఇటు కాంగ్రెస్ పార్టీకి వస్తే కాంగ్రెస్ పార్టీలో కూడా మాకు అవకాశం దక్కట్లేదనే ఆవేదన చెందుతున్న పరిస్థితి కనబడతా ఉంది. కాంగ్రెస్ పార్టీలోకి వెళ్తే అధికారంలో ఉన్న పార్టీ కాబట్టి ఖచ్చితంగా మాకు ఏదో ఒక అవకాశం ఉంటుంది అనే విధంగా ఆశపడి అధికారంలో ఉన్న పార్టీలోకి వస్తే అధికారంలో ఉన్న పార్టీ కూడా మమ్మల్ని పక్కన పెడుతున్న పరిస్థితి కనబడుతుందని కూడా ఆవేదన చెందుతున్న పరిస్థితి కనబడతా ఉంది. ఏది ఏమైనా కానీ పార్టీ మారిన ఎమ్మెల్యేల పరిస్థితి అయితే కొంత దారుణ స్థితికి అయితే వెళ్ళిందని కూడా చెప్పుకోవచ్చు. అటు BRS పార్టీలో ఉన్నామని చెప్పుకోలేకపోతున్నారు, ఇటు కాంగ్రెస్ పార్టీలో ఉన్నామని చెప్పుకోలేకపోతున్న పరిస్థితి కనబడతా ఉంది. ఇంకా పార్టీ ఫిరాయింపు సంబంధించిన కేసు కూడా సుప్రీంకోర్టు అయితే కొంత ఫైర్ అయిన పరిస్థితి కనబడతా ఉంది. ఏడుగురి సంబంధించిన రిజల్ట్ కూడా స్పీకర్ ఇచ్చిన పరిస్థితి కనబడతా ఉంది. ఇంకొక ముగ్గురిది పెండింగ్ లో ఉన్న పరిస్థితి కనబడతా ఉంది. దానం నాగేందర్ కావచ్చు, సంజయ్ గారు కావచ్చు, లేకుంటే కడియం శ్రీహరి కావచ్చు, వీళ్ళ ముగ్గురికి సంబంధించిన ఇంకా రిజల్ట్ అయితే స్పీకర్ వెల్లడించనున్న పరిస్థితి కనబడతా ఉంది. మరి ఆ గడువు కూడా ముగించు దశకైతే వెళ్తా ఉన్న పరిస్థితి కనబడతా ఉంది. ఒకవైపు పార్టీ ఫిరాయింపు సంబంధించిన కేసు ఒకవైపు ముందుకెళ్తుంటే ఈ ఎన్నికలలో వాళ్ళకు కొంత ఏదైతే వాళ్ళకి కావాల్సిన గౌరవం దక్కట్లేదని కూడా అసంతృప్తి అయితే వెల్లడిస్తున్న నేపథ్యం అయితే కనబడతా ఉంది. మరి చూడాలి, కాంగ్రెస్ అధిష్టానం అయితే కొంత సీరియస్ ఉన్న నేపథ్యం అయితే కనబడతా ఉంది. సీనియర్ నేతలు ఎవరున్నా కానీ వాళ్ళకే అవకాశాలు కలిగించే విధంగా ఎవరైతే పార్టీ సిద్ధాంతాలు అనుగుణంగా ఉన్న వాళ్ళకే ప్రాధాన్యత కల్పించాలి, పార్టీ మారిన వాళ్ళకి కాదన్నట్టుగా కాంగ్రెస్ అధిష్టానం చెప్పినట్టు కూడా తెలుస్తా ఉంది.